రాష్ట్రంలోని ముట్టమూటి జిల్లాలకు తిరుగుతూ సమరు విజయవంతం చేయడానికి జగితాల గురించి చేసినటువంటి అన్న నీల వెంకటేశ్వర బృందానికి నేను విజ్ఞప్తి చేస్తూ జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రతి బీసీ కుల కుల సంఘ నాయకులు బీసీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని హైదరాబాద్లో జరిగే బీసీ సమరే విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను ఈ నెల జరిగే ఉభయ ఐదు కార్యక్రమీ బీసీల సమరచే కార్యక్రమం ఉద్దేశంలో పెట్టుకుని ఉత్తమ రాష్ట్ర ఉత్తమ రాష్ట్ర పర్యటన జరుగుతుంది ఆ పర్యటన ముఖ్యంగా ఈ కరీంనగర్ లోని జగిత్యాల జిల్లాకి రావడం జరిగింది అన్నగారి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అన్న మాట్లాడని ఎప్పుడు ఎమ్మెల్యే పదవులు మీకేనా ఎంపీ పదవులు మీకేనా ముఖ్యమంత్రి పదవులు మీకైనా జిల్లా జిల్లా నాయకత్వ పదం దగ్గర మా పిల్లలు మా బీసీ వర్గంలో ఉన్నవాళ్ళు ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచులైనా కానీ మీకు ఓర్వరా అన్న కాన్సెప్ట్ తోటి ఈ బీసుల సమలభ్యం జరుగుతుంది నెక్స్ట్ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రతి జిల్లా నుంచి ప్రతి మండల కేంద్రం నుంచి ప్రతి గ్రామ గ్రామ కమిటీ నుంచి మన బీసులే నిలబడాలి మన బీసీ వాదాలు నిలబెట్టాలన్న కాన్సెప్ట్ తోటి ఈ బీసీల అమరీ ఈస్ అమరీ అందుకే ప్రతి ఒక్క జిల్లాకి పర్యటించి ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడని మనం మొబైల్ చేసి వాళ్ళ వాళ్ళ జిల్లాలలో ఎన్ని మండల కేంద్రాలు ఉన్నాయో మండల కేంద్రాల నుంచి అందరి నాయకులని చైతన్యపరిచి ప్రతి ఒక్కరిని ఈసారి పార్టిసిపేట్ చేసే విధంగా జిల్లా అధ్యక్షుడు తయారు చేయాలన్న కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్క జిల్లా పర్యటన జరుగుతుంది ఈ జిల్లా ఈ ముఖ్య ఉద్దేశము ఈ ఈ పండుగల ముఖ్య ఉద్దేశము అది జైమ్స్ ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన జగిత్యాల జిల్లాకి మన లక్ష్మీనారాయణ గారి అధ్యక్షతన ఈ నెల ఇరవై ఐదవ తారీఖు హైదరాబాద్లో రవీంద్రాబాద్ లో మరి బీసీ సమరమేది మరి యొక్క ప్రోగ్రాం పెద్ద ఎత్తున జిల్లాల వ్యాప్తంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్క బీసీ బిడ్డను తల్లి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రతి బిడ్డను కూడా కదిలి రావాలని పిలుపునిస్తూ ప్రధానమైనటువంటి డిమాండ్ ఈ రోజు భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఇప్పటికి కూడా బీసీలు మిత్రగాలు లాగా మరి చూస్తున్నటువంటి పార్టీలకు బీసీలో ప్రధానంగా పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని చట్టసభలో శాఖ లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇలా ప్రతి ఒక్క శాఖకు మంత్రులు ఉంటారు కానీ యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మంత్రుల శాఖ ఉండదా అని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా ఇవాళ క్రిమిలేర్ విధానం పెట్టారు ఇది క్రిమిలేర్ అనేది ఎవరికి ఇలా ఎస్సీలకు లేదు ఎస్టీలకు లేదు ఓసీలకు లేదు మైనార్టీలకు లేదు కానీ బీసీలకు మాత్రం ఒక చిన్న చిన్న ఆర్టీసీ డ్రైవర్ అదేవిధంగా అటెండర్ క్లాస్ ఒక జూనియర్ రెసిడెంట్ ఒక సీనియర్ రెసిడెంట్ చేసే ఉద్యోగాలకు కూడా ఇలా ఎమ్లర్ అనే విధానం అసలు కేంద్ర ప్రభుత్వంలో అగ్ర ఆధిపత్యం ఏంటి అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా అందుకనే ఎమ్మెల్యే విధానం ఎత్తివేయాలి అదేవిధంగా భారతదేశంలో జనగణలో కులగణన చేపట్టాలని చెప్పి గత స్వర్గీయ మన సుష్మా స్వరాజ్ గారు రెండు వేల పదిలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద దొదమె వర్గాలను పైకి తీసుకురావాలి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందాలంటే వాళ్ళకు కావాల్సిన బలాలు అందాలంటే బీసీ కులకరణ చేపట్టకపోతే వాళ్ళు ఎంత వాళ్ళ మాట ఎంత వాళ్ళకి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వద్దు అనేది అక్కడ క్లారిటీ చేయడానికి ఒక కులకరణ చేపట్టాలని చెప్పి ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు మన మాజీ ప్రధాన మంత్రి మన్మోహన్ సింగ్ గారి సవాల్ ఇచ్చినటువంటి సందర్భంలో ఈ రోజు బిజెపి పార్టీ మరి పదకొండు సంవత్సరాలు గడుస్తున్న ఒక బీసీ ప్రధానమంత్రి ఉండి కూడా బీసీలకు ఏముంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా ఇలా బీసీ ప్రధానమంత్రి మా వాడు కావచ్చు మా వాడు ఉన్నాడు కాబట్టి ఇలా ఓట్లు దండుకోని ఇలా కేంద్రంలో మరొకసారి మూడోసారి మరి ప్రధానమంత్రి చేయడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నామని చెప్పి నేను గుర్తు చేస్తున్నా కానీ ఇలా ఉద్యాలను ఏ విధంగా చేసిండ్రు ఆంధ్రప్రదేశ్ లో కాపు ఏ విధంగా యుద్ధం చేసిండ్రు మరి బీసీలు కూడా ఆ విధంగా చేయాలి అని అంటారు కానీ బీసీలలో ఐక్యమంత్రి లేకపోవడం అనాగతను నిరక్షరసతో ఒక పదవులు లేకపోవడం కానీ దాంట్లో మగ్గిపోతున్నటువంటి కులాలు ఇలా కేంద్రంలో రెండు వేల ఆరు వందల మైజిక్గా ఉన్నటువంటి కులాలు ఇలా విచ్చేటువంటి కులాలు ఇలా నామమాత్రంగా ఇరవై ఐదు ముప్పై కులాలు మాత్రమే ఇలా పార్లమెంట్ లో కాని రాజ్యసభలో కానీ అసెంబ్లీ మెట్లకి ఇవో ఇది మా అసెంబ్లీ ఇది మా రాజ్యసభ అని చెప్పేటటువంటి ముప్పై ఐదు నలభై కులాలు ఉన్నాయి తప్ప మిగతా కులాలన్నీ కూడా ఇలా ఏం జరుగుతున్నారు ఏ కులం ఎక్కడ ఉంది ఏంది అనేది కూడా ఎవరికీ అవగాహన లేనటువంటి జాతరలు ఇలా ఆలోచిస్తున్నా ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కమిషన్ ఒక జాతీయ హోదా కల్పించడం సంతోషం కానీ ఇలా బీసీ కులాలకు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కలగాలంటే కులఘటమే ప్రధానమైనటువంటి లక్ష్యం అని చెప్పి ఇలా ఆర్ కృష్ణ పోరాడి యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఇలా మిన్న ప్రతిపక్ష పార్టీ రాహుల్ గాంధీ గారు కామాలెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా కులగణ చేపట్టడానికి న్యాయం జరుగుతుంది బీసీలకు అని చెప్పి ఇలా ఆంధ్ర తెలంగాణలో ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో కులఘటన చేపట్టడానికి సిద్ధపడ్డారు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎవరైనా అప్పీల్ కలిపితే కొట్టేసే ప్రమాదం ఉందని చెప్పి డెలిగేట్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది జస్టిస్ మన వెంకటేశ్వర్లు కానీ అదేవిధంగా మెంబర్ సైదులు గారు కానీ నియమించి మరి డెలిగేట్ కమిషన్ ద్వారా ఇలా కులగాడ చేపడుతున్నారు కానీ దీనికి జాతీయ హోదా కావాలంటే కేంద్రంలో కులగాడ చేపట్టదే మరి బీసీలకు డెబ్బై కోట్ల ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఒక యొక్క ఇలా పార్లమెంటు మేము యుద్ధం చేయడానికి కూడా సిద్ధపడ్డాం అందుకనే రేపు ఇరవై ఐదో తారీఖు అరంగదాబాద్ జరిగబోయే కార్యక్రమంలో పార్లమెంట్ సమావేశంలో బీసీ కులంగా చేపట్టాలనే ప్రధానమైన బీసీ మంత్రిత్వ శాఖ పెట్టడానికి పెద్ద ఎత్తున సన్నాహాలు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అది కేంద్ర ప్రభుత్వం కానీ ఒత్తిడి పెట్టి మొత్తం పెట్టేంత వరకు బీసీలంటే బడుగు బలైన వర్గాలు కాదు విద్యార్థి కేసు రాజ్యాధికారుల కోసం దిశగా ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నారు రేపు ఇలాంటి అవకాశం జరగకుండా ఇలా ప్రధానమంత్రి మావాడని చెప్పి ముళ్ల కేంద్రం మీద కూర్చుంటా అని చెప్పి చెప్తున్నారు ముళ్ల కేంద్రాల మీద కూర్చుంటావా ముళ్ళని వంచి మరి బీసీ కులగా చేపడతావా ఇలా బీసీలకు తగిన న్యాయం జరగడానికి మరి బీసీ ప్రధానమంత్రి ఉన్నప్పుడే జరగకపోతే అగ్ర పదవిలో కూర్చున్నప్పుడు మనకు జరుగుతుందా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి అతి తొందరలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీజేపీ పార్టీలో ఉండండి బీజేపీ పార్టీలో ఉండండి కాంగ్రెస్ పార్టీలో ఉండండి సిపిఐ సిపిఐం అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలో ఎన్ని పార్టీలలో ఉన్న ప్రతి బిడ్డ కూడా మేల్కోకపోతే కనుక మనము మన తాతలు ముత్తాతలు ఏ విధంగా అయితే ఎట్టి చాకెట్ చేసి ఎక్కడైతే మగ్గి ఉక్కు పాల కింద తొక్కిపోయేపెట్టమో మన బిడ్డల భవిష్యత్తు రాయాలంటే మనం అందము అయ్యవద్దం కావాలి తెలుగుబాటు సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తున్నారు